తర్వాత మళ్ళీ దేవుని బతిమాలుకోవాల్సిందే. ఎందువల్ల? ఇదిగో నీకు ఇచ్చిన ఈ ఆయుష్ కాలంలో దేవుని కోసం నువ్వు బ్రతకట్లేదు. 40 సంవత్సరాల తర్వాత నువ్వు మరణిస్తున్నావు. ఎక్కడికి వెళ్ళిపోతావు మరణించి? ఎక్కడికి వెళ్ళిపోతావు మరణించి అంటే మళ్ళీ దేవుడు నీకు ఒక ప్రదేశాన్ని సిద్ధపరిచాడు. భూమి మీదకి రాకముందు నువ్వు భూమి మీదకి వస్తావన్న సంగతి నీకు తెలియదు. నువ్వు రాకముందే దేవుడు భూమిని సిద్ధపరిచాడు, ఒక ప్రదేశాన్ని నీకు ఏర్పాటు చేశాడు. అలాగే భూమిని విడిచి నువ్వు వెళ్ళిపోయేటప్పుడు అంతకంటే ముందే దేవుడు నీ కోసం ఒక ప్రదేశాన్ని సిద్ధపరిచాడు. అదే మరో లోకం, అదే మరో లోకం. దానికి పేరేంటో బైబిల్ గ్రంథంలో మనం చూద్దాం. చాలా మందికి తెలియదు మనం ఎక్కడికి వెళ్ళాలో, మనం వెళ్ళబోయే లోకం ఏంటో చాలా మందికి తెలియదు. ఎస్పెషల్లీ క్రైస్తవులు సుమారు 60 మందికి తెలియదు, 100కి 60% తెలియదు.